Praise the Lord. ప్రభునందు ప్రియులారా, క్రీస్తునామం పేరిట మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ హ్యాపీ క్రిస్మస్ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి, దేవుని వాక్యం మీ అందరికీ అందించడానికి ఈ క్రిస్మస్ సీజన్లో దేవుడు కృప చేసిన విధానం బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మెసేజెస్ అనేకమైనవి యూట్యూబ్లో ఉన్నాయి. అలాగే 60 సాంగ్స్, 60 పాటలు నేను రాసి మరి యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఆ పాటలు కూడా మీరు నేర్చుకోండి. ఈ క్రిస్మస్ సీజన్లో పండుగ చేద్దాము, క్రిస్మస్ పండుగ చేద్దామనే పాట కూడా మరి వినండి. విని ఆదరించి అనేక మందికి ఆ యొక్క పాటను షేర్ చేయాలని ప్రభు పేరట నేను కోరుచు ఉన్నాను. దేవుని యొక్క వాక్యం విలువైనది కాబట్టి ఈ విలువైన వాక్యంతో పాటు నేను అనేకమైన పాటలు రాసి మీకు పంపిస్తూ ఉన్నాను. దయచేసి యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న వారు మీరు ఈ పాటలను షేర్ చేయండి, నేర్చుకోండి. దేవుని మహిమార్థమై వాడవాడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. గత ముందు మెసేజ్లో మనం నేర్చుకున్నటువంటి ఒక సత్యం ఏంటంటే, యేసు ప్రభువారు కన్య మరియమ్మకు పుట్టక ముందే ఉన్నాడు అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. అలాగే యేసు ప్రభువారు ఈ భూమి మీద ఆయన పుట్టక ముందే ఉన్నవాడు అనేటువంటి రెఫరెన్సెస్ ఎన్నో బైబిల్లో ఉన్నాయి. అయితే ఈరోజు మరి ఒక విషయాన్ని మీకు తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. ఈ విషయం ఏంటంటే, యేసు ప్రభువారు పుట్టక ముందు, అంటే కన్య మరియమ్మకి పుట్టక ముందే, మరి మరియమ్మ గారికి పుట్టక ముందే ఆయన ఉన్నవాడు. అందుకే బైబిల్లో ఉన్నవాడు అనువాడు అనే పేరు ఆయనకే ఉంది. యెహోవా నామము కలిగినటువంటి యేసు ప్రభువారు భూమి మీద మెల్కీసెదెకుగా అబ్రహాముకు ప్రత్యక్షమయ్యారు. ఈ విషయం కొద్దిగా కొత్తగా ఉంటుంది, జాగ్రత్తగా వినండి. అబ్రహాముకి యేసు ప్రభువారు మెల్కీసెదెకుగా పరిచయం అయ్యారు. మనం ఎలా చెప్పగలం? వాక్యంలోనికి వెళ్తే యోహాను సువార్త 8వ అధ్యాయం 56వ వచనం, యోహాను సువార్త 8వ అధ్యాయం 56వ వచనం చదివితే అక్కడ అబ్రహాము నా దినమును చూతునని మిగుల సంతోషించెను అంటాడు. యేసు ప్రభువారి ఓన్ స్టేట్మెంట్, అబ్రహాము నా దినము చూతునని మిగుల సంతోషించెను అంటాడు. మరి అది ఎక్కడ కనిపించింది, ఎక్కడ కనపడ్డాడు అబ్రహాముకి అని అంటే, మనం ఆది కాండం 14వ అధ్యాయం 18 నుంచి 20 వచనాలు మీరు చదివితే, సొదొమ రాజు సొదొమ రాజు మీద యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో జయించటానికి అక్కడ శత్రువులకు దేవుడు జయం ఇవ్వకుండా తను నమ్మినటువంటి అబ్రహాముకు జయం ఇవ్వటానికి ఆయన భూమి మీదకి వచ్చినట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది. అంటే యేసు ప్రభువారు పుట్టక ముందే భూమి మీద అబ్రహాముకి మెల్కీసెదెకుగా ప్రత్యక్షమయ్యారు. అందుకే అబ్రహాము నా దినమును చూతునని మిగుల సంతోషించెను, నా దినం అన్నాడు. అంటే యేసు ప్రభువారు ఒక దినం, ఒక రోజు చూడాలని, ఒక రోజున దేవుణ్ణి యేసు ప్రభువును చూడాలని అబ్రహాము సంతోషించాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి ఆదికాండం 14వ అధ్యాయంలోను 18 వచనం నుంచి 20 వచనం వరకు మీరు చదివితే అర్థమవుతుంది. అంటే యేసు ప్రభువారు మెల్కీసెదెకుగా ఎందుకు మనకి పరిచయం అయ్యారు అని మనం ఆలోచన చేస్తే, ఆయన శత్రువులను విజయం ఇవ్వకుండా అబ్రహాముకి, తను నమ్మినటువంటి అబ్రహాముకి విజయం ఇవ్వటానికే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి మెల్కీసెదెకు అనేది ఒక ప్రత్యేకమైన విధానము బైబిల్లో చెప్పబడుతుంది. యేసు ప్రభువారు యెహోవా వాక్యముగా ఉన్నాడు. మెల్కీసెదెకు కూడా యేసు ప్రభువే. ఎలా మనం చెప్పగలం అని మనం ఆలోచన చేస్తే 10 విషయాలు ఈ మెల్కీసెదెకు యేసు ప్రభుకి ఉన్నటువంటి రెండు కంపారిజన్స్ మనం కంపేర్ చేసుకుంటే 10 విషయాలు ఉంటాయి. ఈ 10 విషయాలను మనం కంపేర్ చేసుకుంటే యేసు ప్రభువారికి మనం కంపేర్ చేసుకుంటే సరిపోతుందండి. మనం కంపేర్ చేస్తే సరిపోతుంది. చూడండి, మనం మొట్టమొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 1వ వచనం చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 1వ వచనం మీరు చదివితే అక్కడ అబ్రహామును కలుసుకునేను అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. ఎవరు కలుసుకున్నారు? అబ్రహామును ఎవరు కలుసుకున్నారు అంటే మెల్కీసెదెకు అబ్రహామును కలుసుకొని అబ్రహామును ఆశీర్వదించి అబ్రహాముకు సహాయము చేసినటువంటి వాడుగా మనకి హెబ్రీ పత్రికలో కనిపిస్తుంది. అంటే అబ్రహామును కలుసుకున్నాడు ఎవరు? మెల్కీసెదెకు అను యేసు ప్రభు. మెల్కీసెదెకుగా వచ్చిన యేసు ప్రభు ఆయన ఎందుకు కలుసుకున్నాడు? ఆదికాండం 14:20 మీరు చదివితే శత్రువులను నీ శత్రువుని నీ చేతికి అప్పగించును అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. అంటే శత్రువులను ఈ యొక్క అబ్రహాము చేతికి అప్పగించటానికి, సహాయం చేయటానికి, ఆశీర్వదించటానికి మెల్కీసెదెకుగా దేవుడు భూమి మీదకి వచ్చాడు. కానీ మనందరము తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరియమ్మ గారికి పుట్టక ముందే యేసు ప్రభువారు ఉన్నారు. ఎలా ఉన్నారు? మెల్కీసెదెకు. ఈ మెల్కీసెదెకు ఎందుకంటే సహాయము చేయువాడు. అంటే యేసు ప్రభు యొక్క లక్షణాల్లో ఒక లక్షణం ఏంటంటే సహాయము చేయువాడు. అబ్రహాము తన బంధువులను విడిచిపెట్టాడు, అందరినీ విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించడానికి వచ్చేసాడు. బంధువులను విడిచిపెట్టాడు, సొంత ప్రాంతాన్ని విడిచిపెట్టాడు. తను దేవుని కొరకు సమర్పణ కలిగి వచ్చినప్పుడు దేవుడు అతని సమర్పణ చూసి అక్కడ యుద్ధములో గెలుపివ్వటానికి యేసు ప్రభు మెల్కీసెదెకుగా అబ్రహాముకు కనిపించి తన శత్రువుల నుంచి విజయాన్ని ఇవ్వటానికి అని భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తాం. అందుకే అబ్రహామును కలుసుకొనెను అంటాడు. మీరు ఇంకా ఈ మెల్కీసెదెకు గురించి రెండో విషయాన్ని మనం ఆలోచన చేస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 3వ వచనం కూడా చదివితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 3వ వచనం కూడా మీరు చదివితే రెండో విషయం, మెల్కీసెదెకు నిరంతరము యాజకుడై ఉన్నాడు అని 7వ అధ్యాయం 3వ వచనంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో మనకు కనిపిస్తుంది. నిరంతర యాజకుడు అంటే యాజకత్వంలో కొన్ని రోజులు చేసే యాజకత్వం, మనిషి చనిపోయిన తర్వాత యాజకత్వం కొన్నిసార్లు ఆగిపోవచ్చు. కానీ ఈ మెల్కీసెదెకు యొక్క క్రమం ఏంటంటే నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. బైబిల్లో మీరు హెబ్రీయులకు రాసిన 3వ అధ్యాయం మొదటి వచనం మీరు చదివితే ప్రధాన యాజకుడు అని చెప్పబడుతుంది. ప్రధాన యాజకుడైన యేసు ప్రభు వారి మీద లక్ష్యం ఉంచుడి అనే మాట మనకు కనిపిస్తుంది. అంటే యేసు ప్రభు వారు కూడా యాజకుడిగా పోల్చబడ్డాడు. ఇక్కడ మెల్కీసెదెకుగా ఉన్నటువంటి యేసు ప్రభు వారు నిరంతరము యాజకుడు అని చెప్పబడుతుంది. ప్రభునందు పిల్లరా, దేవుడు అంటే ఒక టైంలో ఉండి ఇంకో టైంలో లేకుండా పోయేవాడు దేవుడు కాదు. అన్ని వేళలా అన్ని కాలాల్లో ఉన్నవాడు దేవుడు. అందుకే ఆయన నిరంతర యాజకుడు, నిరంతరం ఉండేవాడు. ఒక కాలం నుండి ఇంకో కాలంలో ఉండు అని అనుకోవడానికి లేదు మీకు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం మనం చదివితే, క్రీస్తు వీరిలో పుట్టెను, వీని నిరంతర స్తోత్రార్హుడు అంటాడు. అంటే ఈ మెల్కీసెదెకు ఎలాంటి వాడు అంటే నిరంతరము నివసించేవాడు.
నిరంతర యాజకుడు అని చెప్పబడుతుంది. హెబ్రీయులకు రాసిన 7:27 మనం చదివితే, వాక్యము నిరంతరమును నిలిచి సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించును ఉంటుంది. ఇక్కడ ఎవరు నియమించారండి? వాక్యము నిరంతరం ఉండాలి, అది సంపూర్ణ సిద్ధి పొందాలి. అలా పొందాలంటే ఒక కుమారుని నియమించాలి. ఆ కుమారుడే నిరంతర స్తోత్రార్హుడైనటువంటి మెల్కీసెదెకుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాడు. ప్రభువునందు ప్రియులారా, ఈ నిరంతర స్తోత్రార్హుడు, నిరంతర యాజకుడు అని చెప్పబడిన మెల్కీసెదెకుని యేసు ప్రభు వారు మనం ఆలోచన చేస్తే ఒక కుమారుడుగా నియమించబడి నిరంతరము సంపూర్ణ సిద్ధి కలుగు చేయటానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం మనం చదివితే, నిరంతరము జీవించి రక్షించుటకు శక్తిమంతుడు అన్నాడు. యేసుప్రభులో ఉన్న లక్షణం ఏంటంటే నిరంతరము జీవించి రక్షించుటకు శక్తిమంతుడు. అందుకే ఆయన ఎవడు చంపలేకపోయాడు. ఆయన చంపేటప్పుడు ఆయన చనిపోయాడు, కానీ నా అంతటా నేనే ప్రాణం పెడుచున్నానుగా, నా ప్రాణమును ఎవ్వడూ తీయలేడు అంటాడు. నా ప్రాణమును నా అంతటా నేనే అప్పగించుచున్నాను అంటాడు. కాబట్టి నిరంతర యాజకత్వాన్ని ప్రోత్సహించి ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలోనికి ఆ బలి అర్పణ తీసుకుని వెళ్ళి పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేటువంటి యాజకుడుగా యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చి పవిత్ర యాగమును చేసి ఆయన శిలువ మీద వేలాడి ఆయన ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తాం. ఆయన నిరంతరము జీవించి రక్షించుటకు శక్తిమంతుడు. ఆ కుమారుడు ఎలాంటి వాడు? నిరంతరము జీవించి నిరంతర సంపూర్ణ సిద్ధి కలుగు చేసేటువంటి ఆ సంపూర్ణ సిద్ధిలో తీసుకెళ్ళినటువంటి కుమారుడుగా యేసు ప్రభు వారు మనకు కనిపిస్తారు. హెబ్రీయులకు రాసిన 7వ అధ్యాయం 24 వచనం మీరు చదివితే నిరంతరము మార్పు లేని యాజకత్వం అంటాడు. మెల్కీసెదెకు గురించి మాట్లాడుతూ నిరంతరము మార్పు లేని యాజకత్వం. ఈ యాజకత్వం నిరంతరం ఉండేది, మార్పు లేదు యాజకత్వం. ఈరోజు యాజకత్వం అనేది యేసు ప్రభు వారు చూసి, యేసు ప్రభు వారు మెల్కీసెదెకును యేసు ప్రభు వారిని చూసి మన యాజకత్వం ఏంటి, యాజకులుగా మనం దేవుడు ఎలా ఎన్నుకున్నాడు. కానీ ఈరోజు యాజకత్వం అంతా మారిపోయిందండి. ఏం మారిపోయింది? ఈరోజు యాజకులుగా పిలవడం దైవజనులు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతూ రకరకాల డబ్బులను సంపాదించుకుంటూ లేనిపోని విధానాలు చేస్తూ యాజకత్వానికి మచ్చ తెచ్చేవాడుగా ఉన్నారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బర్త్డేలు, ఈ యాజకత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ర్యాప్ వాక్ మీద నడిచినట్లుగా నడిచి అలాగా రెండు చేతుల పైకి చాపి నడవటం, ఇది ట్రెండింగ్ అని జనాలు కూడా నమ్ముతున్నారండి. జనాలు ఏంటంటే 1000 మంది ఉన్నారు అనుకోండి, దేవుడు ఎంత ఆస్వాదించాడో, 1000 మంది ఉన్నారు, దేవుడు ఎంత ఆస్వాదించాడు, ఇంత గొప్పగా దేవుడు వాడుకుంటున్నాడు అని చెప్పి యాజకత్వాన్ని అపార్థం చేసుకుంటున్నారు, మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఈరోజు యాజకత్వం, నిరంతర యాజకత్వం ఏంటి? యేసుప్రభు వారి యాజకత్వం ఏంటి? అనేక మంది నుండి పాపం నుంచి విడిపించి ఆ బలి అర్పణ చేయాలి, ఇది యాజకత్వం. ఈరోజు అది లేదండి. సంపాదన, డబ్బు సంపాదన. నిజమైన యాజకత్వం యేసుప్రభు వారు ఆకాశపక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొర్రెలు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుటకైనను స్థలము లేదు అంటాడు. ఆయన తలవాల్చడానికి స్థలం లేదండి. అలాంటి యాజకత్వం కలిగిన వాడు యేసుప్రభు. అందుకే మెల్కీసెదెకు ఆయన వచ్చినప్పుడు నిరంతరం యాజకత్వము కోసమే ఆయన ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తాం. మూడవదిగా ఈ మెల్కీసెదెకు మూడవ లక్షణం ఏంటంటే దేవుని కుమారుని పోలినవాడు. మళ్ళా చెప్తున్నాను చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 3వ వచనంలో మనకు విషయం, ఇతను దేవుని కుమారుని పోలినవాడు. చాలామంది ఈ వచనాలని అర్థం చేసుకోరు. దేవుని కుమారుని పోలినవాడు అని అనగానే మెల్కీసెదెకు వేరేమో అనే కాన్సెప్ట్ చాలామందికి వస్తుంది. కాదండి, దేవుని కుమారుని పోలినవాడు అని చెప్పబడడానికి గల కారణం, బైబిల్లో కొన్నిసార్లు కొన్ని లాంగ్వేజెస్ భాష ఉపయోగించేటప్పుడు కొన్ని పదాలు ఉపయోగించారు. ఆ పదజాలంలో మీకు బాగా అర్థం చెప్తాను. లూకాసువార్త 1వ అధ్యాయం 14 వచనం మీరు చదివితే లూకాసువార్త 1:14లో అద్వితీయ కుమారుడు అన్నాడు. అంటే ఇంకొకడు లేడు, ద్వితీయుడు ఇంకొక కుమారుడు లేడు. అద్వితీయ కుమారుడు అంటే ఒక్కడే, ఒక్కడే కుమారుడు, ఆ కుమారుడు యేసు ప్రభువారు. అలాగే మీరు యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనం కూడా మీరు చదివితే అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. అద్వితీయ కుమారుడే అంటే ద్వితీయుడు కానివాడు, ఒక్కడే. ఇప్పుడు ఒకవేళ యేసు ప్రభువారు దేవుని కుమారుడే, మెల్కీసెదెకు దేవుని కుమారుడు అనుకోండి, ఇద్దరు కుమారులు అవుతారు, ఒక్కడవరు. ఇక్కడ అద్వితీయ కుమారుడు అన్నారు. ఏమిటి అద్వితీయ కుమారుడు అంటే ఒక్కడే. అందుకే మెల్కీసెదెకే యేసు ప్రభు. ఆ ఒక్కడే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి ఎలా వచ్చారని మనం ఆలోచన చేస్తే, ఆయన దేవుని కుమారుని పోలినవాడుగా ఆయన పిలువబడ్డాడు. కానీ ఆయన దేవుని కుమారుడే. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుని కుమారునిగా పిలువబడిన వాడు యేసు ప్రభు వారు. ఎందుకంటే యోహాను సువార్త 11:4 దేవుని కుమారుడు మహిమ కొరకు ఇది వచ్చిన అంటాడు, దేవుని కుమారుడు అంటాడు. మత్తయి సువార్త 8:29 దెయ్యాలేమంటే సర్వోన్నతమైన దేవుని కుమారుడా మాతో నీకేమి పని అంటాడు. మత్తయి సువార్త 14:33 నిజముగా ఇతను దేవుని కుమారుడే. నిజముగా అంటే అబద్ధంగా ఉన్నాడా? అబద్ధంగా లేరండి. మెల్కీసెదెకు దేవుని కుమారుని పోలిన వాడుగా మనకు కనిపిస్తాడు. కానీ ఆయనే యేసు ప్రభు. ఆయన ఈ భూమి మీదకి ఎలా వచ్చాడంటే మెల్కీసెదెకుగా మనం లూకా సువార్త 1:37 మనం చదివితే పరిశుద్ధుడు అని చెప్పబడుతుంది. దేవుని కుమారుడు పరిశుద్ధుడు అనబడును, సర్వోన్నత దేవుని కుమారుడు అనబడును, పరిశుద్ధుడై అంటాడు. కాబట్టి ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది దేవుని కుమారుని పోలిన మెల్కీసెదెకుగా మనకు కనిపిస్తాడు. దేవుని కుమారుడు ఎందుకు వచ్చాడు? మహిమనివ్వటానికి, అపవాదు నుంచి తప్పించటానికి, విలువైనటువంటి తన జీవితాన్ని అర్పించటానికి దేవుని కుమారుడుగా యేసు ప్రభువారు ఈ భూమి మీదకి అవతరించారు. అది ఒక చారిత్రాత్మక నేపథ్యం. ఎందుకంటే యేసు ప్రభువారు దేవుని కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. చాలామంది యూదులు యేసు ప్రభువుని అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకు అర్థం చేసుకోలేకపోయారంటే దేవుని కుమారుడు అని అంటే వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్ డిఫరెంట్గా ఉంది. అందువల్ల చాలామంది యూదులు యేసు ప్రభువుని నమ్మలేదు. యేసు ప్రభువారు సిలువ వేయబడ్డాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళిపోయి మరలా తిరిగి వస్తాడు. ఆయన దేవుని కుమారుడు అని చెప్పడానికి బైబిల్లో ఎన్నో ఆధారాలు మనకు కనిపిస్తాయి. ప్రభువుల పిల్లలు, మీరు గమనించవలసింది ఏంటంటే మెల్కీసెదెకు దేవుని కుమారుడు పోలినవాడు. మొట్టమొదట అబ్రహామును కలుసుకున్నవాడు మెల్కీసెదెకు, నిరంతరం యాజకుడైన వాడు మెల్కీసెదెకు, దేవుని కుమారుని పోలి దేవుని కుమారుడైనటువంటి వాడు మెల్కీసెదెకుగా మనకు కనిపిస్తాడు. నాలుగవది, అబ్రహాము పొందిన వాగ్దానమును దీవించాడంట. 7వ అధ్యాయం 6వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 6వ వచనంలో అబ్రహాము వాగ్దానమును తను దీవించినట్లుగా మనకు కనిపిస్తుంది. అసలు అబ్రహామును దేవుడు ఎందుకు పిలిచాడంటే అబ్రహాము ద్వారా భూలోక వంశములన్నీ దీవించబడాలి. ఆ దీవెన ఎవరి ద్వారా రావాలని అబ్రహాము. మీకు బాగా అర్థం చెప్తాను. ఒకసారి దేవుడు యేసుప్రభు జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్నాడు. బాగుంది. ఇతనును అబ్రహాము కుమారుడే అన్నాడు. అంటే ఎలా అబ్రహాం కుమారుడు అయ్యాడు? యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా మనందరము కూడా అబ్రహాము సంతానం, అబ్రహాము కుమారుడుమే. అందుకే ఇక్కడ అబ్రహాము అతను వాగ్దానమును దీవించను అనే మాట మనకు కనిపిస్తుంది. అబ్రహాము ఒక గొప్ప వ్యక్తిగా మనకి వాగ్దానం, వంశావళి లేనివాడును అనే మాట మనకు కనిపిస్తుంది. ఆయనకు వంశావళి లేదు, కానీ అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏ వాగ్దానము? రక్షణ అనే భాగ్యం, పరలోకం అనే భాగ్యాన్ని దేవుడు అబ్రహాముకు ఒక వాగ్దానంగా దేవుడు చేశాడు. అసలు ఈరోజు రక్షణపడ్డం అంటే, ఈరోజు మనం ప్రభువుని ఆరాధిస్తున్నామంటే అది ఒకప్పుడు వాగ్దానం. దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానం నెరవేర్చాడు. అసలు ఎందుకు అబ్రహామును దీవించాలంటే, అబ్రహాము ద్వారా భూలోక వంశములన్నీ దీవించబడాలని యేసు ప్రభు వారి యొక్క ఆకాంక్ష. అందుకే ఇక్కడ అబ్రహాము పొందిన వాగ్దానమును బట్టి అతను దీవించినట్టుగా మనకు కనిపిస్తుంది. మీరు ఇంకా చదివితే మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 25వ వచనం మనం చదివితే అసలు వాగ్దానం అంటే ఏంటో మనకు తెలియాలి. ఇప్పుడు అబ్రహాముకి మెల్కీసెదెకు వచ్చి వాగ్దానం దీవించాడు. మొదటి యోహాను 2:25 మన చేత నిత్య జీవమే మనకిచ్చే వాగ్దానం. ఈ అంత్య దినాలలో దేవుడు మనకివ్వాలనుకున్నది ఏంటంటే నిత్య జీవం. ఈ భూమి మీదకి ఎంతోమంది వచ్చారు, కానీ అందరూ నిత్య జీవం ఇచ్చేవారు కాదు. అందరూ నిత్య జీవాన్ని అనుగ్రహించిన వాళ్ళు కాదు. చాలామంది భూమి మీదకి వచ్చారు, కానీ పవిత్రులుగా జీవించలేక, దేవుళ్ళని పిలువబడిన వారు పవిత్రులుగా జీవించలేక పాపంలో పడిపోయినటువంటి వారు ఉన్నారు. ఇందాక వస్తున్నప్పుడు ఒక వీడియో ఒక అమ్మాయి చూస్తుంది. ఏంటంటే ఒక దేవుడికి బ్రాంది నైవేద్యంగా పోస్తున్నారు. బ్రాంది, దేవుడు ఆ యొక్క విగ్రహం మీద ఆ బ్రాంది పోస్తున్నారు. అక్కడ పోస్తే అది మంచి జరుగుద్దని నైవేద్యంగా బ్రాంది పెడుతున్నారండి. సారా ఈ భూమి మీద చాలామంది వచ్చారు, కానీ వాళ్ళు వాళ్ళు గొప్పవాళ్ళు కాలేకపోయారు. మరి గొప్పవాళ్ళు ఎవరు? యేసు ప్రభువారు. యేసు ప్రభువారు నిత్య జీవం అనే వాగ్దానాన్ని మనకి ఇచ్చాడు. నిత్య జీవం అనే వాగ్దానాన్ని దేవుడిచ్చి ఆ వాగ్దాన ప్రకారంగా మనం నడవాలని దేవుని యొక్క ఉద్దేశం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం చదివితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనం చదివితే, విశ్రాంతిలో ప్రవేశించుదుమని వాగ్దానం ఇంకనూ నిలిచి ఉండగా అంటాడు. అసలు ఈ వాగ్దానాన్ని మెల్కీసెదెకు ఆశీర్వదించడానికి, యేసుప్రభు ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే, వారు విశ్రాంతిలో ప్రవేశించుదురన్న మాట నిలిచి ఉండగా అంటాడు. అంటే ఇప్పుడు యేసు ప్రభువుని నమ్మినటువంటి వారు, యేసు ప్రభువుని విశ్వసించినటువంటి వారు, వారందరూ విశ్రాంతిలో ప్రవేశించుదురు అనేటువంటి వాగ్దానం నిలిచి ఉంది. ఈరోజు చాలామందికి సువార్త ప్రకటిస్తూ యేసు ప్రభు దగ్గరికి ఎందుకు నడిపిస్తున్నారంటే, చాలామంది యేసయ్య విశ్రాంతిలో ప్రవేశించాలి. ఆ ప్రవేశించాలంటే వాగ్దానము ఇంకా నిలిచి ఉంది. రక్షణ భాగ్యం అనేది ఇంకా నిలిచి ఉంది.
అలనాడు నోవాహు వాడ చేసినప్పుడు రక్షణ అందరికీ ఉంది, కానీ ఎవడు వెళ్ళలేదు. నినివే పట్టణస్థులకి రక్షణ గురించి ప్రకటించబడిన వారందరూ మారు మనసు పొందారు. ఈరోజు దేవుడు అన్ని అవకాశాలు మనకిచ్చిన ఆ వాగ్దానం ఇంకా నిలిచి ఉండినా ఇంకా రక్షణ పొందలేని వాళ్ళు చాలామంది కోకొల్లలుగా కనిపిస్తారు. ఎందుకు ఆ రక్షణ పొందట్లేదు? ఎందుకు నిత్య జీవనం రావట్లేదు? ఎందుకు వాగ్దానాన్ని స్వతంత్రించుకోవట్లేదు? ఇప్పుడు December 31 వస్తే అందరూ వాగ్దానంలో తిరుగుతారు. వాగ్దానం అంటే ఏంటి? నిత్య జీవమే వాగ్దానం నీకు. ఈ సంవత్సరంలో నేను వాగ్దానం ఏంటని అడిగితే దేవుడు మేడ మీద వాడు గడేస్తానండి, 10 కార్లు కొంటానండి, బిలియనర్ అయిపోతానండి అని కలలు కంటుంటారు చాలామంది. వాగ్దానం అంటే అది కాదు. వాగ్దానం అంటే ఏంటంటే వారు విశ్రాంతిలో ప్రవేశించదన్న మాట. వాగ్దానం నిలిచి ఉండగా వాగ్దానం ఏంటి? విశ్రాంతి పరలోకంలో ఉండాలి. ఈ భూమి మీద 70 సంవత్సరాలు అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అయిన వాడి వైభవం దుఃఖం ఆయాసమే అన్నాడు. కాబట్టి ప్రభువుని పిల్లలు మీరందరూ గమనించాల్సింది, మెల్కీసెదెకు అబ్రహామును దీవించినట్లుగా మనం చూస్తాం. ఈరోజు అబ్రహాము చరిత్రలో, మెల్కీసెదెకు చరిత్రలో నిత్య జీవం అనే కాన్సెప్టు నాకు బాగా ఇష్టమైంది. ఎందుకంటే ఈ అబ్రహామును ఆశీర్వదించినట్లుగానే మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించి మనందరినీ దేవుడు ఎలా చేయాలి, నిత్య జీవానికి వారసులుగా చేయాలని కోరుతున్నాడు. కాబట్టి రాహాబు అనే వేశ్య వెగులు వారిని దాచింది. మరలా ఈ పట్టణానికి వచ్చినప్పుడు, అయ్యా మీరు నన్ను నాశనం చేయకండి అన్నప్పుడు ఒక ఎర్రని దారం కట్టింది. ఆ ఎర్రని దారమే క్రీస్తు శిలువకు సాదృశ్యం. ఎవరైతే యేసు ప్రభు రక్తంలో కడగబడతారో వాళ్ళందరికీ వాగ్దానం ఏంటంటే దేవునితో ఉండే భాగ్యము దేవుడు వారికి ఇస్తాడు. కాబట్టి ప్రభువుని పిల్లరా, ఈరోజు రెండో ఎపిసోడ్ మళ్ళా నేను చేస్తాను. ఈ మెల్కీసెదెకు ఎవరు అనంటే అబ్రహామును దీవించినటువంటి వారిలో ఒక ఆయన. ఈయనే మెల్కీసెదెకు అనబడి యేసు ప్రభు అబ్రహామును దీవించాడు. కాబట్టి యేసు ప్రభు వారు కన్య మరియమ్మకు పుట్టక ముందే ఆయన ఉన్నవాడు. మెల్కీసెదెకుగా భూమి మీదకి వచ్చి రొట్టె ద్రాక్షారసం ఇచ్చినట్టుగా మనం చూస్తాం. రొట్టె ద్రాక్షారసం ఇచ్చి ఆశీర్వదించినట్టుగా మనం చూస్తాం. అంటే రొట్టె ద్రాక్షరసం అంటే ఇప్పుడున్న క్రొత్త నిబంధనలో యేసుప్రభు సిలువ యాగం అయిపోయింది కాబట్టి మన రక్తమును శరీరమును రెండింటిని తీసుకుంటూ దేవునికి యోగ్యమైన పాత్రగా మనం ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి మెల్కీసెదెకు యొక్క లక్షణంలో నాలుగో లక్షణం ఏంటంటే అతడు వాగ్దానమును బట్టి అతను దీవించబడ్డాడు. రక్షణ అనే వాగ్దానం మనకు కావాలి.
విశ్వాసం అనే వాగ్దానం. ఈ వాగ్దానాలన్నీ మనకు ఎందుకు ఉపయోగపడతాయి అంటే మనము దేవునిలో ఉండడానికి. మెల్కీసెదెకులో మొట్టమొదటి లక్షణం అబ్రహామును కలుసుకున్నాడు. రెండోది నిరంతరం యాజకుడై ఉన్నాడు. మూడవది దేవుని కుమారుని పోలి ఉన్నాడు. నాలుగోది అబ్రహాము పొందిన వాగ్దానం బట్టి దీవించబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభువుని ప్రియులారా, ఈరోజు మీరు గమనించవలసింది ఏంటంటే యేసు ప్రభువారు గొప్ప దేవుడు అండి. ఆయన ముందుగానే ఈ భూమి మీదకి వచ్చి మెల్కీసెదెకుగా ఉండి అబ్రహాముకు కనిపించి అబ్రహామును ఆశీర్వదించి మరలా పరమునకు కొనిపోయినటువంటి వారిలో యేసు ప్రభువారు కూడా మనకు కనిపిస్తారు. కాబట్టి ప్రభువుని పిల్లలు, మీరందరూ గమనించవలసింది ఏంటంటే మెల్కీసెదెకు ముందుగానే ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు స్తోత్రం.